Hi friends, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే దివాళీ హాలిడేస్ ఫస్ట్ మా పాపకి ఇవ్వమన్నారు. తర్వాత అనుకోకుండా ఇచ్చారు. వన్ డే ముందు ఇచ్చేటప్పటికి మా హస్బెండ్ ఏం డ్యూటీకి వెళ్ళారు. మా హస్బెండ్ వెళ్ళి పాపని తీసుకొస్తావా అంటే నేను ఎక్సైట్మెంట్తో ఇంట్లోంచి రన్నింగ్లో వచ్చేసాను. మా ఆయన ఫో ఇప్పుడు మోటు చెక్ పోస్ట్ నుంచి రెండు బస్సులు ఎమ్మటెమ్మటే వస్తున్నాయి, మార్కాపురం నుంచి రెండు బస్సులు వస్తున్నాయి అంటే ఇంకా మా ఆయనతో ఫోన్ మాట్లాడతా నేను ఆధార్ కార్డు మర్చిపోయాను. ఎప్పుడెప్పుడు ఫ్రీ బస్సులు పెడతారా అని మా పాప కోసం ఎదురు చూసేదాన్నండి. ఎందుకంటే మా ఊరు నుంచి కర్నూలుకి ట్రైన్ ఫెసిలిటీ ఉంది. కాకపోతే పొద్దున ఎక్కితే ట్రైను రాత్రి సాయంత్రం ఆరు ఆరు కల్లా దించిద్ది. ఇంకా ఒక రోజంతా జర్నీ చేయాలి. ఆ త్రీ త్రీ అండ్ హాఫ్ అవర్స్కి ట్రైన్ ఎక్కితే సిక్స్ అవర్స్ పడుతుందో ఎయిట్ అవర్స్ పడుతుందో ఆ జర్నీ, ట్రైన్ జర్నీ అంతా లేట్ అవుతుంది. ఎప్పుడు బస్సులకి వెళ్తూ ఉంటాం. బస్సులకేమో వెయ్యి రూపాయలు అప్ అండ్ డౌన్ వెళ్ళొస్తే వెయ్యి రూపాయలు అయిపోతూ ఉంటాయి. అందుకని ఫ్రీ బస్సులు ఎప్పుడు పెడతారా చంద్రన్న ప్రభుత్వంలో అని ఎదురు చూస్తున్న సమయం, ఎప్పుడు బస్సులకి వెళ్తున్న లేడీ కండక్టర్ కనపడింది అనుకో, ఫ్రీ బస్సులు ఎప్పుడు పెడతారండి అని అడుగుతూ ఉంటా. పైనుంచి ఆర్డర్ ఎప్పుడు వస్తే అప్పుడు అంటారు అని అంటారు. ఇంకా ఫ్రీ బస్సులు పెట్టిన తర్వాత ఫస్ట్ టైం మా పాప దగ్గరికి నేను వెళ్తున్నా. మా పాపని ఫ్రెండ్స్ నంద్యాల దాకా వస్తారు. నంద్యాల నుంచి మా హస్బెండ్ పికప్ చేసుకొస్తారు ఎప్పుడు. కానీ ఈరోజు మా ఆయనకు డ్యూటీ ఉంది కాబట్టి నేను వచ్చాను. ఇంకా వచ్చిన తర్వాత మా హస్బెండ్ ఫోటో పెట్టారు, ఆధార్ కార్డు. నెట్ షాప్కి వెళ్తేనేమో ఒక సైడే ఉంది, ఇది టూ సైడ్స్ ఉంటేనే ప్రింట్ తీయడానికి కుదిరిద్ది అని చూస్తుండగా నెట్ షాప్లోంచి ఒక బస్సు వెళ్ళిపోయింది. తర్వాత ఈ బస్సు ఈ బస్సు ఈ బస్సు కూడా వెళ్ళిపోతే ఎట్లాగా మళ్ళీ ఇబ్బంది పడాలని ఇంకా నెట్ షాప్లో అది ప్రింట్ చే చేయించుకోకుండా వచ్చాను. ఇది ఎక్స్ప్రెస్ బస్సు. ఇంకా ఎక్కాను, అడిగితే ఓకే అన్నారు. ఎక్కిన తర్వాత కండక్టర్ చూపించిన తర్వాత యాక్సెప్ట్ చేశారు. మొబైల్లో ఆధార్ కార్డు యాక్సెప్ట్ చే మొబైల్లో చూపించిన తర్వాత యాక్సెప్ట్ చేశాక ఇంకా కొండలో నా జర్నీ కొనసాగుతుంది. కోతుల వనం అండి ఇక్కడంతా. నేను వెళ్ళే దారిలో నాకు దుప్పి కూడా కనపడింది. ఇంకా అలాగా చూసుకుంటా ముందు టూ డేస్ ముందు ఈ కొండలో ఒక లారీ బోల్తా పడిందండి. బోల్తా పడి ఒక రోజంతా ట్రాఫిక్ ఆగిపోయింది. ఈ కొండ అంత డేంజరస్ ఘాటన్లు ఉన్నాయండి ఈ కొండలో. ఈ కొండకి అటు సైడ్ అమ్మమ్మ వాళ్ళ ఊరు, ఇటు సైడ్ మాకు మా నానమ్మ వాళ్ళ ఊరు ఉంటుంది. మధ్యలో ఈ కొండ, ఈ కొండలో గంట జర్నీ ఉంటుంది. ఇంకా నల్లమల్ల ఫారెస్ట్ని, ప్రకృతిని అలా ఆస్వాదించుకుంటా జర్నీని కొనసాగుతుంది. అన్నం కూడా తినలేదు ఫ్రెండ్స్ నేను. మా పాప వస్తుందని ఎక్సైట్మెంట్లో మా హస్బెండ్ అన్నం తిన్నావా అంటే టూ థర్టీ అయింది, అన్నం తినలేదు. కానీ తిన్నా అని చెప్పాను. ఇంకా తిన్నానని చెప్పేసి బస్సు ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చాను. ఇంటి దగ్గర నుంచి ఎంత ఫాస్ట్గా వచ్చానో మా హస్బెండ్ దగ్గర నుంచి పది నిమిషాల్లో బస్సు మా ఊరికి వస్తుంది. ఇంకా పది నిమిషాల్లో ఆ బస్సు అందుకోవాలని నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఎంత స్పీడ్గా నడుచుకుంటూ వచ్చాను. వచ్చిన ప్రయోజనం ఇంకా చూడండి, ఆధార్ కార్డు మర్చిపోయా, కానీ నా అదృష్టం కండక్టర్ యాక్సెప్ట్ చేశారు. ఇది బ్రిటిష్ కాలం నాటి కట్టడ.
పూర్వం రైల్వే ట్రాక్ ఈ ఈ ఫిల్లర్స్ పైనుంచి వెళ్ళేవి ట్రైన్లు, ఆ కనిపిస్తున్న ఫిల్లర్స్. ఇప్పుడు కొండ గైలాగా తవ్వి కొండలోంచి వెళ్తుంది. మా చిన్నప్పటి నుంచి గైలోంచి వెళ్తూ ఉంటాం. ఇంకా చాలా షూటింగ్స్ జరిగినాయి ఇక్కడ. ఇంకా అలా చూస్తూ ఉండంగా సర్వ నరసింహస్వామి గుడి వచ్చిందండి. ఏంటి ఇక్కడ తిరణాలు జరుగుతుందా, మనుషులంతా కుప్పలు తెప్పలుగా ఉన్నారు అని అలా చూస్తున్నాను. కాదంట, వజ్రాల వేటకు వచ్చారంట. తర్వాత ఇక్కడి నుంచి ఒక కిలోమీటర్ దూరం వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక కొండ వా లోంచి పారుతున్న వాగు కనిపించింది. వాటర్ నదిలా కనిపించింది. ఏంటి నేను ఇంత దగ్గరుండి నాకు తెలియలేదు ఇక్కడ ఏదో పుష్కరాలు జరుగుతున్నాయే అని అలా చూస్తూ ఉన్నాను. మీకు కూడా చూపించేస్తా చూడండి. కానీ చాలా ఇబ్బందులు ఫేస్ చేసి వెళ్ళా రిటర్న్ వచ్చాము. మా పాప నేను లేకపోతే ఒక క్షణం ఏమైపోయిద్ది అనిపించింది. ఇక్కడ మనుషుల్ని చూసి పుష్కరాలు జరుగుతున్నాయా, నాకు ఇంత దగ్గర నుండి తెలియలేదు అనిపించింది. కానీ వజ్రాల వేటకొచ్చారు ఎక్కడెక్కడి నుంచో, దేశంలో జనాభా అంతా ఇక్కడే ఉన్నారని బస్సులో అందరి టాకు.
జనం వల్ల వాళ్ళే.
దేశంలో ఉన్న జనాలంతా ఈడే ఉన్నారంట. అవును, మీరు వజ్రాలకి వెళ్ళారా? దొరికినాయా?
దొరికినాయి అంటున్నారు. కొంతమంది ఆనే ఉన్నారు, కొంతమంది రాలే.
ఎన్ని రోజుల నుంచి వెళ్తున్నారు? ఎవరికైనా దొరికినాయా?
ఒకరికి దొరికిందంటున్నారు, ఇంకా ఐదు
ఒకళ్ళు దొరికిందా? అక్కడ ఉంటే ఎలాగా? పడుకోవడం రేకులేసారా? ఈ జల్లెడ చూసి అక్కడ నుంచి చాలా మంది నది అసలు ఏంటి అట్లా ఉన్నారు. మీదే ఊరు? ఆత్మకూరు కల్లా.
ఏదో బస్సు వస్తుంది.
వాళ్ళు పొద్దు ఉంది కదా, ఇంతలోకి ఏమి అంటున్నారులే.
ఏం లేదు తమ్ముడు, చూస్తున్నా. ఇది ఇది బాదుషానా? ఆకలి అనిపించి బస్ స్టాండ్ బయటే స్వీట్ షా స్వీట్స్ హాట్స్ ఉంటే వెళ్ళాను. వెళ్ళి ఇక్కడ అడిగితే ఏదో వెరైటీ పేరు చెప్పి ఇక్కడ గులాబ్ జామ్ అమ్మకపోతే టేస్ట్ చూసి వద్దు తమ్ముడు అని చెప్పేసి వచ్చాను. ఇంకే బస్ స్టాండ్లోకి వెళ్ళిపోయి కూర్చున్నాం. త్రీ అవర్స్ వెయిట్ చేశాక మా పాప వచ్చింది. మా పాప మూడు బస్సులు మిస్ చేసుకుందండి. టీ తాగుతారా అని అడిగితే అలాంటి అలవాటు లేవు టీలు కాఫీలు అని చెప్పేసి ఇంకా బస్ స్టాండ్లో వచ్చి కూర్చున్నా.
టేస్ట్ కోసం నేనే ఇస్తాను. టేస్ట్ కోసం వాడు ఎలా టేస్ట్ చేసి తీసుకోండి.
గులాబ్ జామ్ కదా,
అది సపరేట్, దీంట్లో వేరే ఇస్తాను.
నాకు గులాబ్ జామ్ తిన్నట్టే అనిపిస్తుంది. ఏందో వెరైటీ పేరు పెట్టారు. గులాబ్ జామ్ తిన్నట్టే ఉంది అది.
అదే ఎక్కువ గులాబ్ జామున్ అది.
అదే నేనేంది నల్లగా ఉంది.
ఏమంటే గులాబ్ జామున్ మీరు ఇంట్లో ఫుల్గా చెప్పినారు.
ఇది బాదుషా అలా చేశారు.
అది అంటే నల్ల ఉంటుంది. టీ తాగాలా మేడం?
అలవాటు లేదు అన్న టీ.
కామెడీగా ఉన్నాడే. రెండు వందలని ఆటో ఆడాడు, కామెడీగా ఉన్నాడే రెండు వందలని. రెండు వందలు అని చెప్పి ఇరవై నిమిషాల నుంచి ఉన్నాడు. ఇప్పుడు నూట యాభై ఎక్కండి ఎక్కండి అంటున్నాడు. గిద్దలూరుకి ఆటో నూట యాభై అంట. గిద్దలూరు బస్సు ఏమని పరిగెట్టా, గాజుల పల్లె. కర్నూలు నుంచి వచ్చిన బస్సు. దీంట్లో మా అమ్మాయి ఉందా?
ముందర.
సైడ్ దిగిపోయిందా? చిన్ను, చిన్ను ఇక్కడ, చిన్ను ఇక్కడ. రెండు ఎట్లా నిలబడ్డావు చిన్ను? చిన్న మధ్య గిద్దలూరే. ఇందాక ఒక ఆటో రెండు వందలు రెండు వందలు అన్నారు. ఇంకా బస్సులు లేక అందరు ఆటోలు. బస్సు వస్తుంది ఏదో బస్సు. నేను ఇది రెండో ఆటో, ఇది రెండో ఆటో ఫుల్ అయ్యి వెళ్ళిపోతున్నారు గిద్దలూరుకి.
నాలుగు బావు నుంచి నిలబడి ఇప్పుడు టైం ఎంత అయింది? లైట్ ఫెయిల్ కూడా అయిపోయింది. రెండు నాలుగు బావు నుంచి నిలబడ్డా టైం ఎంత అయింది ఇప్పుడు? ఆరు బా పది, ఆరు పది అయింది. ఇంకా బస్సులు రాలేదు. అందరు వెయిట్ చేసేవాళ్ళే. ఎదురు చూసి చాలా వరకు ఎదురు చూసి ఎదురు చూసి చాలా వరకు ఆటోలకు వెళ్ళారు. ఇప్పుడు నాలుగు ఆటోలు వెళ్తున్నాయి గిద్దలూరుకి. ఇవి ఒకళ్ళు నూట యాభై అని, ఒకళ్ళు రెండు వందలు అని, ఒకళ్ళు నూట పది అంట ఈ ఆటో. లైట్ ఫెయిల్ అవుతుంది ఘాట్లో, కానీ చాలా వరకు ఆటోకి వెళ్తున్నారు. ఏందో ఈరోజు టూ అవర్స్ నుంచి వెయిట్ చేసిన బస్సులు రాలేదు. ప్రతి ప్లాట్ఫామ్ మీదకి అరగంటకు ఒక బస్సు వస్తుంది. ఈ ప్లాట్ఫామ్ మీదకి మూడు గంటల నుంచి ఒక బస్సు కూడా రాలేదు. ఎందుకంటారు? ఈ జనాలను చూసి భయపడుతున్నారా? అన్ని ప్లాట్ఫామ్ మీదకి వస్తున్నాయి కానీ బస్సులు ఈ ప్లాట్ఫామ్ మీదకి నాలుగు ఇరవై నుంచి చూస్తున్నా, ఇప్పటికో బస్సు రాలేదు. ఎందుకో మరి. అన్నిటి మీద ఇరవై నిమిషాలకు ఒక బస్సు, పది నిమిషాలకు ఒక బస్సు వస్తుంది. ఇక్కడ మూడు గంటల నుంచి ఒక బస్సు కూడా రాలేదు. ఎందుకో అర్థమే కావట్లా. జనాలంతా వజ్రాల వేటకు వస్తున్నారని భయపడి బస్సులు రావట్లేదేమో.
అవును,
ఐదున్నరకు బస్సు ఉంది మరి రాలేదు.
భయపడినారు డ్రైవర్ దాకా.
ఇప్పుడు ఎందుకు ఆటోలకే నాలుగు ఆటోలు వెళ్ళినాయి.
అవును.
నిలబడి నిలబడి కాళ్ళు లాగేస్తున్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి.
చెప్పండి, వీళ్ళు మార్కాపురమా ఖమ్మమా మీరు చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆన్ చేయకముందు హాయ్ ఫ్రెండ్స్ అన్నావే.
అమ్మమ్మ
బస్సు చూస్ వస్తుందన్న భయం వేస్తుంది, ఎక్కడ సీట్లు ఉంటాయో ఉండవా.
ఇంత ఖాళీగా ఉందంటే ఇంకా ఏడా
ఈ యొక్క యుద్ధం లాగే ఉంది. ఏం బస్సు అండి ఇది? బేతంచెర్ల. బస్సులు చూసినా భయం వేస్తుంది, సీట్లు దొరుకుతాయో దొరకవని. మరి మా ఊరు వాళ్ళకి అసలు లైట్లు కూడా లేకుండా చేశారు ఇక్కడ.
ఫోన్లు పోతాయి జనాలు.
ఈ రెండు ఎదురు చూసి ఎదురు చూసి కళ్ళు కాయలు కాస్తున్నాయి. మీరు ఎంతసేపు నుంచి ఎదురు చూస్తున్నారు?
ఐదు గంటల నుంచి.
ఐదు గంటల నుంచి. నేను నాలుగు ఇరవై నుంచి నాలుగు బావుకు వచ్చా, అప్పుడు ఉంది కానీ మా అమ్మాయి కోసం వెయిట్ చేసి నీరసం వస్తుంది, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, కానీ బస్సు రావట్లా.
బస్సు వస్తే కాదు యుద్ధం జరిగేది, ఎంతమంది కొట్టుకో.
బస్సు వస్తే అన్ని నొప్పులు పోతాయి,
నేను ముందే ఈరోజు హాస్పిటల్లో.
మళ్ళీ హాస్పిటల్ పాలవుతుందేమో చూడు. మీరు ఖమ్మమా?
టైర్ పంచర్ అయిందంట, స్టార్ట్ అయినా ఎమ్మటే టైర్ పంచర్.
మనిషి పాసిబుల్ యాక్సిడెంట్ అయిపోతే పోతావు. పంచర్ అయితే బండి పన్నదనుకో, అప్పుడు దేవుడు తెలుస్తాడు. అప్పుడు దేవుడు తెలుస్తాడు. ఇగో ఈ గంట ఆగితే రేపు ఉదయమైనా పోతావు గిద్దలూరుకో ఏడుకోసాడికి, లేదంటే పైకే పోతావు ఏకంగా.
పంచర్ అయింది, బస్సు దిగమంటున్నారా?
ఆ, మళ్ళీ పంచర్ అయితే కదా ఆయన దింపమని చెప్పేది. ఆ టైర్ కాడికి పోయి తీయండి.
ఇది నాది, మా పిన్ని వాళ్ళ ఇల్లు ఉంది, ఇక్కడైనా పడుకుంటా నేను. డ్రైవర్లు కండక్టర్ లేరు అసలా, డ్రైవర్లు కండక్టర్ లేరు. ఈ సెంటర్లో ఆగిందని చెప్పు. ఇదేం సెంటర్ అంటే ఏంట?
బస్ స్టాండ్ పోండి అమ్మా, బస్సులు పోనీ, రెండు పోనీ, రెండు పోనీ పోండి, ఇది పోదు, ఇది కష్టమే.
బస్ స్టాండ్ పొమ్మంటారా? ఇప్పుడు ఇది ఇది బయలు రాదా? ఇది కష్టమేనా? మెకానిక్ రాలా? మమ్మల్ని నడి మధ్యలో వదిలేశారు. ఇప్పుడు
నడిమధ్యలో
ఇక్కడే కదా బస్
ఎంత ఉంది
ఏం లేదు,
స్టాండ్,
డిపో?
నడిచిపోవడమే అంతే కదా.
ఇదే కదా బస్ స్టాండ్. ఏమొచ్చింది?
అన్నా పోదా ఇది?
కాదు,
పది ని- ఒక పది నిమిషాలు వెళ్ళి బస్ స్టాండ్కి వెనక్కి పోవడమే, వెనక్కి పోవడమే అంతే.
ఇదేనమ్మా బస్ స్టాండ్, అదే ముందలేను వెనకలే బస్ స్టాండ్.
అన్న ఇప్పుడు పంచర్ అయిన అయితే డౌన్ అయిపోయింది. పట్టాలు ఇరిపోయినాయి. ఇప్పుడు మెకా చేయరా?
మెకానిక్ రావాలి, ఫోన్ చేసేవాళ్ళు రావాలి. డిపో పోతే రెండు బస్సులు పోవచ్చు.
మేము వెళ్ళేదాకా అవి ఉంటాయా?
ఉంటాయమ్మా పోతే.
మీరు ఆడికి పోతారమ్మా, ఈ జనంలో పోతారు. రెండు బస్సులు పోనీ మూడో.
వెళ్దాంరా ఆటో. అక్క ఫాలో అవుతున్నావా నువ్వు? చిన్ని మనం ఇటు వచ్చాక బస్సు కదిలితే బస్ స్టాండ్ అసలు ఎంత దూరం ఉంది? సడా అదే బస్సు టైర్ పయలైన బస్సు. మా దెబ్బకి టైర్ పంచర్ అయిందన్న. అన్న గిద్దలూరు బస్సు కనపడితే నువ్వు ఆట ఆపేసే. అయినా నేను రోడ్డు క్రాస్ చేసి
ఎంత అయింది టైం?
మళ్ళీ తిరిగి బస్ స్టాండ్కి వచ్చాం. బస్సు పంచర్ అయ్యి బస్ స్టాండ్కి వచ్చాం. చిన్న ఫాస్ట్ ఫాస్ట్ రా బస్సులు.
అవులే.
అటు సైడ్ సీట్లు ఏమన్నా వేస్తే మేలేమో. Side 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 side
సీట్ వేసిన త్వరలో కూడా తెలివి పుట్టలే ఆడపో ఆడ మళ్ళీ ఇంత కూడా.
మనం పెద్దదానివి.
వేటకు వచ్చిన వాళ్ళంతా ఇక్కడ నైట్ ఇక్కడే పడుకున్నారు. దిగండి దిగండి.
అర్థం కావడం లేదులే.
Railway station.
అమ్మ
ఫుల్ నిద్ర వస్తుంది నాకైతే.
ఓకే ఓకే అమ్మ మా ఊరు మేము వచ్చేసాం.
అంటే ఫుల్.
సైడ్కి రమ్మ. అబ్బా దేవుడా, మా ఊరు మేము వచ్చేసాం అన్నట్టుంది. ఇది మైదుకూరు గిద్దలూరు బస్సు అది. చిన్ను టిఫిన్ ఇడ్లీయా దోశ? ఇడ్లీయా దోశ?
బిర్యానీ.
బిర్యానీయా? మీ డాడీ ఫోన్ చేయి బిర్యానీ అని.
మనమే ఆర్డర్ పెట్టుకుందాం. నాన్నకి చెప్పి.
ఫస్ట్ డాడీని అడుగు. రోడ్డు చూసి దాటు.
వద్దులే, రేపు సండే కదా, రేపు చేసుకుందాం.
అదే ఇడ్లీ దోశ చెప్పు. టైరు బ పంచర్ అయిన బస్సులో అప్పటి నుంచి నా ఎమ్మడి పడుతుంది. మీరు దేనికి వెళ్తే దానికి వస్తా, ట్రైన్కి వెళ్దామా వేరే బస్సుకి వెళ్దామా అని ఈవిడ నా ఎమ్మడి పడుతుంటే నేను సింగిల్గా ఉంటే ఆడవాళ్ళని కూడా నమ్మను. నా నేను ఇక్కడ మా పిన్ని వాళ్ళ ఇల్లు ఉంది, ఇక్కడే పడుకుంటాను, మార్నింగ్ వస్తా అని చెప్పాను. మా వెనక బస్సులో వచ్చి ఎప్పుడు ఏ బస్సులో వచ్చారండి అని అంటుంది ఈవిడ. నేను అనుకున్నా ఏంది ఈమె మాయమైపోయింది, ఎటు వెళ్ళింది, వెనక వెనకే వచ్చి మళ్ళీ ఏ బస్సు ఎక్కింది.
దగ్గర నిలబడను కూడా ప్లేస్ లేదు.
మాకు ప్లేస్ దొరికింది. పాప మన వెనకే వచ్చింది చిన్ను.
అవును, మన వెనక బస్సు ఎక్కింది.
మన వెనకే మీ వెనకే వస్తానండి, ట్రైన్కి వెళ్తారా మీరు దేనికి వెళ్తారని ఆ రెడ్ శారీ మన వెనకే వచ్చింది. నేను బస్సు ఎక్కాక ఆమె కనిపించలా, ఆ బస్సు ఫుల్ అయిందని పక్కన బస్సు ఎక్కిందంట.
ఆహా, ఇంకో బస్సు ఎక్కి ఆ బస్సు ఖాళీ ఉందమ్మా అంటే మమ్మీ ఉందా అంటే అని చెప్పి వచ్చేసి.
పిలిచిందా నిన్ను ఆ బస్సు ఖాళీ ఉందని? అన్న అయినాయా? ఎంతన్నా? ఎంత? అరవై.
హండ్రెడ్ ఇస్తాను.
ఎందుకు చిల్లర ఉందా? అమ్మయ్య ఫైనల్గా మా ఊరు వచ్చేసా మా పాపని తీసుకొని. ఈ జర్నీ ఎక్స్పీరియన్స్ వరస్ట్గా ఉంది. రెండు రోజులు ప్రయాణం చేయమన్నా చేస్తా కానీ ఈరోజు సిచ్యువేషన్ ఎలా ఉందంటే హెడేక్ వచ్చేసింది. అమ్మాయి ఇంటికి వచ్చామన్న ఫీలింగ్ వచ్చింది. ఎన్ని
దీపు కూడా ఏంటంటే ఇంటికి అవంతి seven hours journey.
Seven hours journey చేసే మా మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ కూడా ఇంటికి వెళ్ళిపోయింది. మాకు త్రీ అండ్ హాఫ్ జర్నీ అయినా ఇప్పుడు దిగాము. మా మామూలుగా లేదులేండి మా జర్నీ. బస్సు టైర్ పంచర్ అయ్యి బస్ స్టాండ్కి వెళ్ళి ఇంకో బస్సు ఎక్కి ఆ బస్సులో సీట్లు లేక అబ్బా.
అసలు తలనొప్పి వచ్చేసింది, హెడ్ ఏక్. రెండున్నరకి ఇంట్లోంచి అన్నం తినకుండా వెళ్ళా. ఇప్పుడు టైం తొమ్మిది పది. షాప్స్ అన్నీ క్లోజ్ చేశారు. మామూలుగా లేదు ఈరోజు జర్నీ. ఫ్రీ బస్ ఎప్పుడు వేస్తారా మా అమ్మాయి దగ్గరతో ఫ్రీ బస్సు ఎప్పుడు వేస్తారని ఎదురు చూసేదాన్ని. మా అమ్మాయిని కాలేజీలో వదిలిపెట్టేటప్పుడల్లా లేడీ కండక్టర్ని అడుగుతా, ఫ్రీ బస్ ఎప్పుడు వేస్తారు, ఫ్రీ బస్ ఎప్పుడు వేస్తారని. ఈరోజు దోలు తీరిపోయింది, ఫ్రీ బస్సు దోల. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ మా అమ్మాయిని నేను తీసుకొస్తున్నా. మామూలుగా లేదు, తలనొప్పి వచ్చేసింది. చిన్న స్టాండ్లో మూడున్నర గంట వెయిట్ చేసాం బస్ కోసం. నేను వచ్చినప్పుడు మార్కాపురం బస్సు ఉంది చిన్ను, కానీ నువ్వు రావడానికి ఫార్టీ మినిట్స్ వన్ అవర్ పట్టింది కదా. ఫోన్లో ఛార్జింగ్ లేదు, అన్నం తినలేదు, నా బాధ దేవుడికే తెలుసు. ఇంటికి వచ్చేసాం. పడుకుంటే ప్రాణం ఎటుపోయిద్దో,
ఎటు పోదు నిద్ర.
అంత టైర్డ్ అయిపోయాం. చిన్ను, రేపొద్దున డాడీ వజ్రాల వేటకి వెళ్దామా?
వద్దులే, ఇప్పుడు పోయి వచ్చినా సరిపోదు.
అక్కడ వజ్రాల వేట కోసం ఎంతమంది వేటకు వచ్చారు. వజ్రాల వేటకి మనం ఒకసారి ఎక్స్పీరియన్స్ చేద్దాం. ఫైనల్గా ఎన్ని బాధలు పడి మా ఇంటికి వచ్చాం. ఫ్రీ బస్ ఎప్పుడు వేస్తారని ఎదురు చూసినందుకు దూల తీరిపోయింది. నేను బస్సు మిస్ అయిద్దని హడావిడిలో టీవీ కూడా ఆఫ్ చేయకుండా వెళ్ళా. ఆధార్ కార్డు మర్చిపోయా, టీవీ ఆఫ్ చేయలేదు. ఇక్కడ నుంచి టీవీ కనిపిస్తూ ఉంది. చిన్న తాళంది
ఇంకా మా ఆంటీ.
చూడండి ఫ్రెండ్స్, వెళ్ళే హడావిడిలో టీవీ అలాగే పెట్టేసి వెళ్ళిపోయా. ఫైనల్గా ఇంటికి వచ్చేసాం.